ఓం నమో భగవతే వరాహాయ నమః. కర్ణాటక రాష్ట్రం మాండ్య జిల్లాలోని హేమావతి నది ఒడ్డున ఉన్న కల్లహల్లి Bhuvaraha swamy దేవాలయం అతి ప్రాచీనమైన, అత్యంత పవిత్రమైన వైష్ణవ క్షేత్రం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి భూవరాహస్వామిని దర్శించుకుని మనోకామనలను నెరవేర్చుకుంటారు. పురాణ కథ మరియు దేవాలయ ఉద్భవం. పురాణాల ప్రకారం హిరణ్యాక్ష అనే రాక్షసుడు భూమిని పాతాళలోకంలోకి లాక్కెళ్ళాడు. దేవతల ప్రార్థనతో మహావిష్ణువు వరాహావతారం తీసుకొని పాతాళంలోకి వెళ్ళి హిరణ్యాక్షుడిని సంహరించి తర్వాత తన పళ్ళ మీద భూమాతను మోసుకుని పైకి వచ్చాడు. ఆ పవిత్రమైన సందర్భాన్ని గుర్తు చేసుకోవడానికే భూవరాహస్వామి విగ్రహం ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించబడిందని చెబుతారు. కల్లహల్లిలోని ఈ ఆలయం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర కలిగినదిగా నమ్మకం. ఇక్కడి విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే శంఖం మరియు చక్రం ధరించి దివ్యమైన చిరునవ్వుతో భూమిని రక్షిస్తున్న రూపంలో స్వామి కనిపిస్తారు. ఇది భారతదేశంలో అరుదైన రూపం. చరిత్ర, రాజుల ఆశ్రయం. ఈ ఆలయాన్ని అనేక రాజులు పునరుద్ధరించారు. ముఖ్యంగా హోయసాల రాజులు దీనిని అభివృద్ధి చేశారు. తరువాత విజయనగర సామ్రాజ్యం కాలంలో కూడా ఆలయానికి అనేక శిల్పాలు, గోపురాలు జోడించబడ్డాయి. ఇక్కడి ఆలయంలోని హేమావతి నది తీరం ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి సౌందర్యం కూడా కలగలిసి ఉంటుంది. అందుకే భక్తులు మాత్రమే కాకుండా పర్యాటకులు కూడా ప్రత్యేకంగా వచ్చే ప్రదేశం ఇది. ప్రత్యేకతలు మరియు పూజలు. ఇక్కడ స్వామి భక్తులకు ఆరోగ్య సంపద, విద్యా సంతానం ప్రసాదిస్తారని విశ్వాసం. ప్రతి వైష్ణవ ఉత్సవం, ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి, వరాహ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఆలయం వద్ద తులాభారం, ప్రత్యేక అర్చనలు, హోమాలు నిర్వహిస్తారు. భక్తుల విశ్వాసం ఏమిటంటే Bhuvaraha swamy kallahalliలో దర్శనమిస్తే ఏదైనా కష్టాలు తొలగి సుఖ సంపదలు కలుగుతాయని నమ్మకం. ఏ విధమైన భూ సంబంధిత సమస్యలు, నూతన గృహాలకు ఇక్కడ స్వామివారి నమ్మకం.